సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ఉపాధ్యాయులకు జాతీయ అవార్డులు. సో జాతీయ అవార్డులు అనమాట. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా వీళ్ళైతే తీసుకోవడం జరిగింది. సో మన ఏపీకి సంబంధించి ఉద్యోగులు గర్వపడే విషయం అనమాట. విద్యారంగంలో ఉత్తమ సేవలు అందించిన ఆంధ్రప్రదేశ్లోని ఇద్దరు ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం జాతీయ అవార్డులను ప్రదానం చేసింది. కృష్ణా జిల్లా గుడివాడ ఎస్పిఎస్ మున్సిపల్ స్కూలుకు చెందిన ఉపాధ్యాయుడు మిద్దె శ్రీనివాసరావు, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం ఉరందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు కూనాటి సురేష్లకు ఈ అవార్డులు అయితే రాష్ట్రపతి ముర్ము అయితే ఢిల్లీలో ముర్ము అయితే ప్రదానం చేయడం అయితే జరిగిందనమాట. అయితే ప్రదానం చేశారు. అవార్డుతో పాటు 50,000 నగదు, రజత పథకం కూడా అందచేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు గర్వపడే విధంగా ఈ ఉద్యోగులందరికీ కూడా సో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు అయితే లభించిందనమాట. సో ఇది అంటే ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈ వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.